ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం. యోనా గ్రంథంలో మూడో అధ్యాయాన్ని చదువుకుంటూ ఉన్నాం. ఈ మూడో అధ్యాయానికి మనం పెట్టుకునే హెడ్డింగ్ టైటిల్ ఏమిటంటే, పశ్చాత్తప్తుడైన యోనా లేక ప్రకటించిన యోనా. మొదటి అధ్యాయంలో పారిపోయిన యోనా, రెండవ అధ్యాయంలో ప్రార్థించిన పశ్చాత్తప్తుడై ప్రార్థించిన యోనా, మూడవ అధ్యాయంలో ప్రకటించిన యోనా. అంతటి యెహోవాకు రెండవ మారు యోనాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, నీవు లేచి నినివే మహాపురమునకు పోయి నేను నీకు తెలియచేయు సమాచారము దానికి ప్రకటన చేయము. కాబట్టి యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారము నినివే పట్టణమునకు పోయి, నినివే పట్టణము దేవుని దృష్టికి గొప్పదై 3 దినముల ప్రయాణమంతా పరిమాణము గల పట్టణం. యోనా పట్టణములో ఒక దిన ప్రయాణం అంత దూరము సంచరించచ్చు. ఇక 40 దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా. ఈ 4 వచనాల్లో మనం గమనించినట్లయితే ఏ ప్రణాళికతో, ఏ ప్రవచనముతో, ఏ వాక్కుతో దేవుడు యోనాను పిలిచాడో ఆ ప్రణాళిక, ఆ వాక్కు ఈ రోజున యోనా టేకప్ చేశాడు. దేవుని మాట ఎప్పుడైతే మనం అది యాక్సెప్ట్ చేస్తామో ఉపద్రవాలు, తుఫానులు, బీభత్సాలు, వరదలు, బీభత్స అన్నీ కూడా ఆయన తీసివేస్తాడు. ఆ పట్టణం చాలా గొప్ప పట్టణం. 3 దినముల ప్రయాణం పొందే పట్టణం. ఇతను ఒక్క దినం మాత్రమే నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళాడు. ఎక్కడో ఒక మూల ఒక్క మాట ప్రకటించాడు. ఒక్క మాట ప్రకటించాడు అంతే. ఆయన ఏమన్నాడంటే ఇక్కడ మరి ఏమన్నాడంటే ఇక్కడ యోనా పట్టణంలో ఒక దిన ప్రయాణం సంచరించవచ్చు, ఇక 40 దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా. ఒకే ఒక ప్రకటన చేశాడు. ఈ యొక్క ప్రకటన లేక ఈ సువార్త దావానములాగా ఆ యొక్క పట్టణమంతా వ్యాపించి ఈ మాట వాళ్ళ హృదయంలో నొచ్చుకొని గుచ్చుకొని ఒక్కొక్కరు వారు పశ్చాత్తప్తులు అయినట్లుగా ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. 5వ వచనంలో నినివే పట్టణం వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరూ గోనె పట్ట కట్టుకొనిరి. ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోని పట్ట కట్టుకుని బూడిదలో కూర్చుండెను. ఎంత గంభీరమైన కార్యం ఆ పట్టణంలో జరిగిందో. 7వ వచనం, మరియు రాజైన తానును ఆయన మంత్రులకు ఆజ్ఞగా, ఒకవేళ దేవుడు మనస్సు తిప్పుకొని పశ్చాత్తప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును గనుక మనుషులు ఏది పుచ్చుకొనకూడదు. పశువులు కానీ ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలత్కారములు మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను. జనులు మనపూర్వకముగా దేవుని వేడుకొనవలెను అని దూతలు నినివే పట్టణములో చాటించి ప్రకటన చేస్తారు. మనుషులందరూ దుర్మార్గాలను విడవాలి, బలత్కార కార్యములను మానివేయాలి, అసహించుకోవాలి. మనుషులేమి పశువులేమి వాళ్ళందరూ గోని పట్ట కట్టుకోవాలి, జనులు మనపూర్వకంగా దేవుని వేడుకోవాలి అని దూతలు నినివే పట్టణంలో చాటించి ప్రకటన చేశారు. యోనా ఒకే ఒక మాట చెప్పారు, కానీ ఆ పట్టణంలో రాజు తలుచుకుంటే ఏమీ కొదువు లేదు. దూతలు టంకా వేసుకుని డ్రమ్ములు మోగించుకుని రాజులేమి, మంత్రులేమి, ప్రతివారు కూడా ఉపవాసం ఉండి పశ్చాత్తప్తులై ప్రార్థించాలి అని దూతలు చెప్పగా, 10వ వచనంలో మనం గమనిస్తున్నాం, ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూసి పశ్చాత్తప్తుడై వారికి చేయుదునను తాను మాట ఇచ్చిన కీడును చేయక మానెను. దేవునికి స్తోత్రాలు. మన పట్టణంలో ఉన్న విశ్వాసులు కానీ ప్రతివారు పశ్చాత్తప్తులమై ఉపవాసం ఉండి దేవుని వైపు తిరిగి ప్రార్థన చేస్తే కీడును నేను కొట్టివేస్తానని ప్రభు చెప్తా ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం దినవృత్తాంతంలో 7:14లో నా పేరు పెట్టుకున్న నా జనులు తమను తాము తగ్గించుకుని తమ చెడు మార్గములను విడిచి వారు పాపములను ఒప్పుకొని పశ్చాత్తులైతే నేను ఆకాశంలో నుండి వారి ప్రార్థన విని వారి పాపాలు క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. కీడును కొట్టివేసే దేవుడు. కాబట్టి ఉదయకాలంలో ప్రకటించే యోనా. దేవుడు ప్రకటించమంటే మనం మానివేస్తున్నామేమో, దేవుడు చేయమని మాట మనం చెప్పటం లేదేమో, దేవుడు పలానా పని చేయమంటే అవిధేయతలు అవుతున్నామేమో ఒకసారి గమనించి మరలా దేవుని మాట విందము గాక. ఆమేన్. పరిశుద్ధ ప్రేమగల పరలోక తండ్రి, స్తోత్ర వందనాలు. ఆశ్చర్యకరుడు, సహాయం చేయండి. చక్కగా ఈ కార్యక్రమం వస్తుంది. నీ కృపను బట్టి నువ్వు సహాయం చేయమని వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో అడిగి ఉన్నామా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించు వారికి తోడై ఉండి నడిపించును గాక.